వాళ్ళని అడిగారా? వాళ్ళకి టెస్ట్ చేస్తున్నారు, క్యాన్సర్ సంబంధించిన టెస్ట్. ఎవరు చెప్పారు ఇక్కడ చేస్తారని? ఆశ వాళ్ళు ఎవరు? స్వప్న గారు చెప్పారా?
ये गांव इतना दूर है फिर भी।
ఎంత మంది అంటే మంచి మంచి అవగాహన ఉంది. మహిళలకి చాలా అవగాహన ఉన్నట్టు తెలుస్తుంది.
లేడీస్ కూడా వచ్చారు.
మేము వచ్చారు. వారిని కూడా ఏదైనా రొటీన్ టెస్ట్లు ఉంటే బీపీ, షుగర్, ఎన్సిడి రిలేటెడ్ ఏదైనా ఉంటే
చేస్తున్నాం.
చాలా మంచిది. అవుట్ రీచ్కి ఇంతమంది వచ్చారు.
దీంతో పాటు ఆభా కార్డ్స్ కూడా చేస్తున్నాం.
ఆభా card very good, very good. ABHA కూడా చేయండి. ఆభా కార్డ్ అందరికీ వచ్చినట్టు.
అందరికి వచ్చేసి ఇక్కడ మనకి ఎందుకంటే గ్యాదర్ అవుతారు కదా మేడం.
అందరూ
Thank you madam. మహిళల మేడం ఇక్కడికి చేయడం, మీరు రావడం అనేది మాకు ఎంతో సంతోషకరం.
ఆ 6 మంత్స్, 3 మంత్స్ ఒకసారి టెస్ట్ చేస్తూ ఉంటే మనకు తెలుస్తుంది.
సిస్టర్ అటే ఉండండి, షేర్ చేస్తాను.
ప్రతిసారి అదే చెప్తా ఉంటాను అందరికి. అందరూ ఫోన్ నెంబర్స్ కూడా రాసుకుంటున్నారు. స్పిరిట్ ఏం పెట్టకుండా ఎట్లా చేస్తారు?
పెట్టొద్దు మేడం.
పెట్టొద్దా?
ఇంకా ఎక్కువ బర్నింగ్ అవుతుంది అన్నమాట.
Okay okay okay.
RBS మరి madam, great 94.
It's good నా?
Very good madam, not good.
అంటే షుగర్ is like ఎంత ఉండాలి?
110 beyond అయితే 110, 140 after post lunch normal.
So
Below 70 అయితే you are in hypoglycemia.
Okay.
Madam అన్నదానికంటే ఎక్కువ ఉన్నట్టున్నది హెమోగ్లోబిన్. కానీ గ్రేట్ ఎక్విప్మెంట్ మేడం మనకైతే ఇది.
13 madam.
4 months back నాకు 9 ఉండే. వీళ్ళు ముందు అంటే ఈరోజు నాది ఖరాబ్ వచ్చి ఉంటే వీళ్ళు నన్ను నమ్మేవాళ్ళు కాదు. నేను చెప్పే మాట నా బరువు ఈరోజు కాపాడినట్టు.
ప్రెసిడెంట్.
ఓకే అమ్మ, మీకు ఎవరు చెప్పారు ఇది ఉంటుంది అని? ఈ ఆరోగ్యమైన టెస్ట్లు చేస్తారు అని?
ఇక్కడ చూపించుకుంటారు అని. ఆమె కళ్ళు కనబడదు.
కళ్ళు కనపడదా? మరి పింఛన్ కాదు, నీది ఇది అయింది, క్యాట్రాక్ట్ అయింది, ఏమంటారు, శుక్లం అయింది, ఆపరేషన్ చేపియాలి అది.
శుక్లం శుక్లం శుక్లం.
అందరూ స్పెషల్గా వచ్చి కూర్చున్నారు, వస్తున్నారు అని.
ఎందుకు చేయనన్నారు?
దేవి ప్రసాద్ ఆల్రెడీ చేయరు మేడం. She want other.
Okay okay okay. Pension వస్తలేదు అంటున్నారా?
నాకు చిన్నప్పుడే పోయింది మేడం. నాకు ఒకటి రాదు మేడం.
మీకు పెన్షన్ వస్తుందా?
అది ఎప్పుడో 100 రోజుల పని కింద ఫోటో కొట్టుకపోయిండు, ఆన్లైన్ అయిందట.
ఇక్కడనే ఉన్నాను.
ఇప్పుడు చేసుకుంటే వస్తలేదు మేడం. నాకు అదే బాధ. నేను ఇప్పటిదాకా వెయిట్ చేసింది కూడా అదే బాధ నాది.
ఎంపీడీ గారు, తనకు కూడా పెన్షన్ వస్తుంది, తను కూడా ఎలిజిబుల్ అవుతుంది 40%. కూర్చో, చెప్పు.
ఆమె కళ్ళు కనబడుతుంది.
బాగా కనపడుతున్నారు. May not be cataract.
పిల్లలు ఎవరు లేరు ఆమెకు.
కూర్చో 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 కూర్చో.
భర్త ఉన్నాడు, పిల్లలు లేరు.
భర్త ఉన్నాడు, పిల్లలు లేరు. తనకి ఇంకా సో ఇది ఒకసారి
ఉన్నాడు మీ ఆయన ఉన్నాడు, మేము ఉన్నాం కదా మేడం. ఉన్నాడు, ఉంటాడు
సో కొత్త కొత్త వాళ్ళు యాడ్ అయ్యారు ఇప్పుడు. ఫైన్, సరే. సో ఇప్పుడు మీరు అప్లై చేయించి ఉండండి, అప్లై చేయించి ఉండండి.
మేడం. చేయనిస్తలేరు సార్. అది కాదు, ఆన్లైన్ అయింది అంటుంది సార్ నాకు మేడం.
మీదేమైంది?
నాకు
100 రోజు పని అంటున్నారు.
అయితే 100 రోజుల పని కాడ అప్పుడు మేడమే వచ్చింది సార్. మేము లేపడానికి మేడం వచ్చిందని కన్నుకు ఫోటో కొట్టింది.
మెల్లగా మెల్లగా మెల్లగా
కొట్టి అప్పుడు పర్సంటేజ్ తక్కువ ఉందని, అప్పుడు సగం ఉందని ఆన్లైన్ చేసిందట మేడం.
వాళ్ళ వైఫ్ అండి,
నాకు తెలియదు, నేను చేసుకుంటున్నాను పోయినా మేడం. నాకు ఎక్కడ చూసినా ఆన్లైన్ అయిందని కాదమ్మా అని అంటున్నారు.
హెచ్పి వన్ ఇంకా చూడలేదు సార్. ఫస్ట్ వచ్చి కూర్చున్నాను.
డిసబిలిటీ వాళ్ళది పెన్షన్స్ పెండింగ్ ఉంటాయి. అదే అదే. సో అది అన్ని ఇంకా కంపేర్ చేసేసి మళ్ళీ అనిత మేడం రిక్వెస్ట్ చేస్తాను గవర్నమెంట్. నేను ఉన్నాను అమ్మా, ఏమి అంటున్నారు?
రాసిండు. నాకు రాస్తుందా అని అడుగుతుంది. రాస్తాను రాస్తాను.
ఆల్రెడీ మీకు 100% డిసబిలిటీ ఉంది అని వాళ్ళు రాశారు, కార్డు ఇచ్చారు, మీ కార్డు చూపించారు. సో మీకు ఆ పెన్షన్ ఒకవేళ ఓపెన్ అయితే, ఈ కొత్త పెన్షన్లు ఇంకా నమోదు కాలేదు చాలా రోజుల నుంచి, చాలా ఏళ్ళ నుంచి కాలేదు. సో ఇప్పుడు కొత్త పెన్షన్ నమోదు అయితే ఖచ్చితంగా మీదే అవుతుంది. ఆల్రెడీ మీకు అంటే 100% డిసబిలిటీ ఉంది, యూడిఐడి కార్డులో కూడా 100కి 100% మీకు కనపడతలేదు అని రాశారు.
ఉన్నది మేడం.
అయితే మీకు వచ్చేటప్పుడు ఖచ్చితంగా మీ పేరు ఉండాలి.
కళ్ళు ఆపరేషన్ చేయాలా?
ఆపరేషన్ చేయరాదు అది అంటున్నారు.
పింఛన్ అయితే వచ్చినట్టే చేస్తారట, పింఛన్ వస్తుంది.
పర్మనెంట్.
అంత రేచీకటి ఉంది మేడం అంత ముందట.
పిల్లలు లేరు.
నేను అనుకున్నా గ్లాకోమా కేసు అని అనుకున్నాను, అది కాదు గ్లాకోమా.
గ్లాకోమా మనం ఆన్ చేసి చెప్పాలి. That is only physical test.
So ఇది ఎందుకు ఇట్లా క్రీమీ అయిపోతుంది?
అంటే ఈమె ఏజ్ తోటి కూడా కొంచెం ఉండొచ్చు మేడం.
క్యాట్రాక్ట్ లాగా కూడా
ఏమైనా ఇన్ఫెక్షన్ అయితే కూడా డ్రాప్స్, ఐ డ్రాప్స్ చేపిద్దాం మేడం.
పెంచినా కూడా ఇది రాశారు కదా, రాదు అది సైట్ అది.
సైట్ అయితే
సరే, అట్లీస్ట్ పెన్షన్కి మనం మళ్ళీ
ఉంటే వాళ్ళ దగ్గర ఉంటే మన దగ్గర నేను మళ్ళీ ఫోన్లో పెట్టమంటే.
ఒకటి చేయాలి, ఫోల్డబుల్ అండ్ what ever.
వద్దు సరే, మరి హైట్ లేదు. అక్కడికి.
నెక్స్ట్ ఇయర్ వరకు చేద్దాం అనుకోవద్దు, మంచిగా గిఫ్ట్ ఉన్నది, ఏం చేయాలని చూస్తాను.
జనం కూడా
930 201 1 Swapna
అదట చెయ్యి అబ్బా. ఇగో ఇక్కడ ఉన్నారు.
అమ్మా.
ఎవరిని
RBS
1 RBS.
133, BP 77/60, 77/60.
అంత నేను చెప్పంగా 100% పోయినట్టు.
Rajamma 880.
చాలా మందికి బనియన్స్ ప్రాబ్లమ్ బెండ్ అవ్వడం, అది calcium deficiency indicator. So you give them Shelcal.